ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య విద్య అందని ద్రాక్షలాగా మారిందని tirupati నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త భూమన అభినయరెడ్డి మండిపడ్డారు. tirupati పద్మావతిపురంలో అక్టోబర్ 28న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాలలో భారీ నిరసన ర్యాలీకి సంబంధించిన కరపత్రాలను ttd మాజీ chairman Bhumana Karunakar Reddy, MP Gurumurthy, mayor doctor Sirisha, Tirupati Vaikapa నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, కార్పొరేటర్లు, వైకాపా నాయకులు పాల్గొని పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేసే దిశగా ఆలోచిస్తోందన్నారు. పేద, బడుగు, బలహీన, నిమ్న వర్గాలకు చెందిన విద్యార్థులు వైద్య విద్య చదివేందుకు అవకాశం లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారని ఆయన తీరుపై మండిపడ్డారు.
కోటి సంతకాల సేకరణ అన్నటువంటి కార్యక్రమానికి ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. గవర్నర్ గారికి వచ్చే నెల అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందితో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడానికి వ్యతిరేకిస్తూ తీసుకున్నటువంటి సంతకాలను అందజేయబోతున్నారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ సంతకాల సేకరణ కార్యక్రమం కొనసాగుతోంది.